హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. రోజు లెగిసేసరికి ఎయిట్ అయిపోయిందండి. బాగా ఎండ కొట్టేస్తుంది. అండ్ మన సైడ్ వర్షాలంట కదా, అసలు మా మా అత్త వాళ్ళ ఊర్లో కూడా వర్షాలని చెప్పారు ఫోన్ చేసి. అంతా ఇంకా పైర్లు వేసేసారు, ఇంకా అన్నీ వేస్ట్ అయిపోయాయండి. మళ్ళీ మళ్ళీ వేయాలని చెప్తున్నారు. ఎంత పెట్టుబడులో చూడండి వ్యవసాయం చేసే వాళ్ళకి. వచ్చేదేమో అది రూపాయి, పెట్టేదేమో రెండు రూపాయలు అన్నట్టుగా ఉంటుంది వ్యవసాయం చేసేటప్పుడు. కష్టపడుతున్నారు అండి. ఇంకా అమ్మ వాళ్ళ పరిస్థితి కూడా అంతే అని చెప్పొచ్చు పొలం చేసేటప్పుడు. ఇక్కడ ఉదయాన్నే ఇల్లు ఊడ్చేసి ఇంకా తుడుస్తున్నానండి. ఇంకా ఊడ్చి తుడవడానికి నాకు టైం పడుతుందండి. నేను నీట్గా తుడవడం అనేది వారంలో టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ పెట్టేసుకుంటాను. ఇంకా ఇలాగ పై పైన ఇలాగ హాల్ వరకు తుడుచుకుంటూ వెళ్తాను ప్రతిరోజు. రోజు అలాగ చేయాలంటే నాకు ఇంకా ఏమంటారు నడుములు కూడా పోతాయండి, అంత టైం పట్టేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి రోజు పై పైన అలా అనేసుకొని చాక్ పీస్తో ముగ్గు పెట్టేసుకుంటాను. శుక్రవారం కానీ శనివారం కానీ ముగ్గుతో పెట్టేసుకుంటాను. చేసిన పిల్లలు ఉంచర్లేండి, ఇంకా పిల్లలను ఎందుకు విసిగించడం అని చెప్పేసి ఇంక ఇలాగ ఇంకా రో ఇంకా రో ముగ్గు వేసిన రోజు ఏంటంటే నేను తొక్కొద్దమ్మా తొక్కొద్దమ్మా అని చెప్తూనే ఉండాలి. అందుకని చెప్పేసి ఇంకా ఇంక ఇలా రోజు చాక్ పీస్తోనే వేసేసుకుంటానని ఇంకా మా పిల్లలు నాతో పాటు ముగ్గు వేసేస్తున్నారు. ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోయానండి. మా వారు నేను వచ్చేసరికి టీ పెట్టేశారు. టీ గ్యాస్ పైన పెట్టేసి గ్యాస్ ముట్టియడం మర్చిపోయారు. అందుకని చెప్పేసి నేను ముట్టించేసి ఆన్ చేశారు కానీ గ్యాస్ ముట్టించలేదు. ఇంకెక్కడ టీ కూడా పోసేస్తున్నానండి. మా వారికి నేను అదే చెప్తున్నాను, నేను చూశాను కాబట్టి సరిపోతుంది, ఎప్పుడైనా అలాగ చేసేవు అందరం పోతాము, గ్యాస్ ఆన్ చేసావు ముట్టించలేదని చెప్పేసి. గ్యాస్ దగ్గర చాలా డేంజరస్ అండి, జాగ్రత్తగా ఉంటేనే మరి. ఏంటంటే ఒకటికి పదిసార్లు చూసుకుంటాము, మగవాళ్ళు అలా కాదు కదా, ముట్టించాంలే అనేసుకుంటారు. ఇక్కడ టీ పోసేసుకొని నేను మా వారు కలిసేసి తాగేస్తున్నామండి. ఇంకా మళ్ళీ పిల్లలకు పాలు కూడా తాపేసేయాలి. ఇటు సైడ్ కిటికీ ఉంటుందండి, విండో వైపు నుంచి బాగా ఎండ కొట్టేస్తుంటుంది. ఇంకా ఏమంటారు వీడియో కూడా కనిపించట్లేదు. ఇక్కడ మా వారి కోసం టిఫిన్ రెడీ చేయాలండి. ఇంకా మేము నిదానంగా తినేస్తాం కదా, అందుకని చెప్పేసి మా వారికి మాత్రమే వేస్తాను. ఇడ్లీ పిండి నైట్ రుబ్బి పెట్టాను కదా, ఇంకా దాన్ని ఇంకా బాగా పొంగిపోయిందండి ఇవాళ. అందుకని చెప్పేసి ఒక దాంట్లో తీసి పెట్టేసుకొని ఇప్పటికి సరిపడేమైనా కొంచెం తీసుకుంటానండి, మిగిలింది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇడ్లీలు ఇలాంటివి అయితే మా పిల్లలు నేను ఇష్టంగా తింటాను. దోశలు అయితే మా వారు ఇష్టంగా తింటారండి. మా వారు దోశలకు ఏంటంటే బియ్యం అయిపోయినాయి, దోశ బియ్యం తీసుకురండి అని చెప్తున్నాను. ఆయనకు దోశ అంటే రో డైలీ తింటారండి. ఇంకా మనమైనా దోశలు తింటాం కానీ ఇడ్లీ అప్పుడప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇడ్లీనే అయిపోతుందండి. పిల్లలకి పెట్టడం కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇడ్లీనే వేసేస్తున్నాను. పాలల్లో అద్దేసి పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇడ్లీ కూడా కొంచెం రవ్వ మంచిది కాదంటారండి. ఇంకా మరి ఇంకేం తింటారండి, ఏదో ఒకటి పెట్టాల్సిందే కదా పిల్లలకి. ఇంకా డైలీ జావ తాపాలంటే తాపలేం కదా. ఇంకా ఇక్కడ ఇడ్లీ కింద పెట్టేసి ఇంకేదైనా పని చేసుకుందామని చెప్పేసి వెళ్ళిపోతానండి.
ఇలా ఇడ్లీకి వేసిన రోజు ఇది ఒక బెనిఫిట్ అండి. మనం అక్కడే ఉండి చేయాల్సిన అవసరం ఉండదు కదా. మనము దాంట్లో పెట్టేస్తే ఇంకొక ఒక పది నిమిషాలు మనం వదిలేస్తే మన పని మనం చేసేసుకోవచ్చు. ఆ లోపు నేను పిల్లలకు బ్రషింగ్ చేయించడం అలాగా ఆ పనులు ఉంటే చేసేసుకుంటానండి. దోశ రోజు అలాగ అనుకోండి మనం పక్కనే ఉండి చేయాలి. టైం అనేది సేవ్ అవుతుంది కదా. కొంచెం బెడ్షీట్లు అలా మడత పెట్టేసేయడం, వాషింగ్ మిషన్లో బట్టలు వేసేయడం, ఏదో ఒక పని చేస్తూ ఉంటానండి. ఇంకా ఆ టైంలో పిల్లలు అనేది చుట్టూ తిరుగుతూ ఉంటారంటే ఇంకా అది ఇంకా అంతే అండి. పిల్లలు ఇంకా వీడియోస్లోకి రావద్దంటే ఇంకా ఎలాగెళ్తారండి పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళు వస్తూనే ఉంటారండి. ఇక్కడ ఇంకా ఇడ్లీ కూడా అయిపోయాయండి. మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా తీసేసి పెట్టేస్తున్నానండి. ఇంకా ఆయన తినేసి ఇంకా బయలుదేరితే నాకు ఇక్కడ ఏదో చూపిస్తున్నానండి. అందులో ఏదో చూపిస్తుంటే నేనేదో జోక్ వేస్తున్నాను మా వారితో. ఇంకా పిల్లలు ఏమన్నా తింటారేమోనని వాళ్ళకు ఒక ఇడ్లీ పెట్టేశాను. కానీ చిన్నదేమో సగం తినేసింది, పెద్దదైతే అస్సలు తినలేదండి. ఇడ్లీలు మాత్రం చాలా మెత్తగా వచ్చాయండి. కొంచెం మినపప్పు ఎక్కువగా వేస్తే మెత్తగా వస్తాయి, అంత ఆడ అక్కడ ఏం లేదు. మా వారికి పెడితే కొంచెం ఉప్పు తక్కువైందని చెప్తున్నారు, నువ్వు టేస్ట్ చేయి అని చెప్తున్నారు. అవును, ఉప్పు కొంచెం తక్కువైందని చెప్తున్నాను నేను కూడా. ఇడ్లీలోకి సపరేట్గా తింటే ఉప్పు తక్కువైనట్టు అనిపిస్తుంది, మామూలుగా చట్నీలోకి అయితే సరిపోయింది, తినండి, చట్నీ ఎక్కువ అద్దుకోండి అని చెప్తున్నాను. మా వారు చట్నీ లైట్గా అద్దుకుంటారండి, నాకేమో చట్నీ లేని అస్సలు తినాలనిపించదు. వేసేటప్పుడే కొంచెం ఎక్కువగా వేసేస్తాను, దాని వరకు అయిపిచ్చేసేయండి అని చెప్పేసి. ఇంకా మళ్ళీ రెండోసారి అస్సలు వేసుకోరండి. ఇక్కడ చిన్నదానికి కొంచెం తినిపిస్తున్నాను, పెద్దదాన్ని రావే అంటే అస్సలు రాదండి. అది ఇంకా ఉదయాన్నే అస్సలు తిందు, పాలు తాగేస్తుంది కదా, ఇంకా ఆకలి వేయదు. ఇక్కడ మా వారు కూడా బయలుదేరుతున్నారండి. చిన్నదేమో రావే అంటే అది ఏవేవో పట్టేసుకొని వస్తుంది, త్వరగా అక్కడ పెట్టేసి పరిగెత్తంటే ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందండి. మళ్ళీ వాళ్ళ డాడీ అక్కడ పరిగెత్తారని చెప్పేసి. ఇంట్రెస్ట్ ఉంది మా వాళ్ళకి బండ్ల మీద తిరగడం అంటే. రోజుకు పదిసార్లు తిప్పినా బండి మీద తిరగమన్నా కూడా తిరుగుతారు రోజంతా కూడా. అంత ఇంట్రెస్ట్ అండి వాళ్ళకి బండి అంటే. మనల్ని ఎవరు తిప్పుతారండి, వాళ్ళని అంటే వాళ్ళ డాడీ ఉండరు కాబట్టి తిప్పేస్తారు, మనల్ని ఎవరు తిప్పరు.
Bye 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 చెప్పు. Bye. Bye bye Rajani. Bye Dhakshu bye. Bye.
వారు ఒక రౌండ్ వేసి ఇచ్చేసి ఇంక పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి పిల్లలకు స్నానం చేయించేసి ఆ లోపు అయిపోతాయని చెప్పేసి వచ్చానండి. లిక్విడ్ అయిపోయిందండి, సర్ఫ్ వేస్తున్నాను కొంచెము. మా వారిని తెమ్మని చెప్పాలి. అసలు నేను సర్ఫ్ వేయనండి వాషింగ్ మిషన్లో దాదాపుగా. ఇలాగ ఎప్పుడైనా లే లేకపోతే ఒకటి రెండు రోజులు తప్ప నాకు సర్ఫ్ వేసానంటే భయం అండి. ఈ వాషింగ్ మిషన్ కానీ పాడైపోయిందంటే నాకు ఉతకడం కూడా రాదండి. అన్ టై రాదని కాదు, టైం ఉండదు. ఇక్కడ పిల్లలకు కూడా ఇంకా ఆయిల్ మసాజ్ చేపించేసాను, స్నానం చేపించాలని చెప్పేసి ఈరోజు హెడ్ బాత్ చేపిద్దామని చెప్పేసి ఇంకా రెడీ చేశానండి పిల్లల్ని. పెట్టడానికి రెడీ చేద్దాం అనుకున్నా కానీ ఇంక ఈరోజు నలుగుకు ఇంక టైం ఎక్కువైపోయిందని చెప్పేసి ఇంకా పెట్టలేదండి. ఇంకా పిల్లలకు కూడా ఇడ్లీ వేసానండి. వాళ్ళకి ఇంకా ఇడ్లీలోకి నెయ్యి వేసేసి పాలు మరగబెట్టేసి పెట్టేస్తానండి. పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. మా పిల్లలు ఎందుకు ఇక్కడ ఈ కెమెరాలో <laughs> బ్లాక్ కనిపిస్తున్నారండి, లేకుంటే ఇద్దరు ప్యూర్ కలర్ ఉంటారు. నేను అదే అనుకుంటున్నాను, ఇది ఏంటో కెమెరా ఏమన్నా డిఫరెంట్ వచ్చేసిందో ఏమో అని చెప్పేసి.
చూడండి ఎంత అల్లరి చేస్తుందో. మీద కూర్చోవద్దు కింద కూర్చోవే అంటే పెట్టనీకి కుదరదని కింద కూర్చోనని చెప్పేసి ఇంకా అల్లరి చేసేస్తుంది. ఇంకా అలాగే పెట్టేస్తున్నానండి. ఇంకా పిల్లలకి పెట్టేశాక వాళ్ళతో పాటు నాకు కూడా వేసేసుకుంటానండి. నేను నేను కూడా తెచ్చేసుకొని తినేస్తున్నానండి. ఇంకా నాకు అప్పటికే ఆకలేస్తుంది. ఇడ్లీ అయిన రోజు మాత్రం నాకు ఎక్కువ ఆకలేస్తుంది, ఎందుకంటే నాకు ఇడ్లీ అంటే కొంచెం ఇష్టంగా తింటాను కాబట్టి. ఇంకా ఆ ఇడ్లీ రోజు మాత్రం ఆకలి ఎక్కువగా వేస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. మిగిలిన రోజులు ఇంకా అదేం లేదండి, త్వరగా తినేస్తున్నానండి. ఒక మూవీ డౌన్లోడ్ చేయించాను మా వారిని ఓటీటీలో, ఏదో అమెజాన్ ప్రైమ్లో ఉండిందో ఏదో చూసానండి. నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆవిరి, అదే అదేమంటారు హర్రర్ మూవీ అంటారు కదా, ఆ హావిరి చూసానండి. ఇంతకుముందు ఎప్పుడో దేంట్లోనో చూసానండి, టీవీలో వస్తుంటే. అది పూర్తిగా కంప్లీట్ చేయలేదని చెప్పేసి ఇంకా ఇలా మొబైల్లో చూసాను. ఇంట్రెస్టింగ్గా ఉంది అందుకని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం నుంచి వీడియోసే తీయలేదండి. ఇంకా తర్వాత ఇవి కొంచెం సామాన్లు ఉంటే తోమేసుకొని ఇంకా పిల్లలతో కాసేపు అలా కూర్చుండిపోయానండి. ఇంక వాళ్ళని కాసేపు అలాగా కిందికి పంపించేసి ఇంకా మా పెద్దదాన్ని చిన్నదాన్ని పట్టేసుకొని టీవీ చూ టీవీలో పెట్టేసుకొని చూస్తున్నానండి. ఇక్కడ మా ఇంటికి వెళ్ళాక ఇక్కడ వీడియో పెట్టానండి. ఇలాగా పూజ, అదే లక్ష్మీవారాల పూజ అని చెప్పాను కదా, చేస్తారని. ఇంకా వాళ్ళు చూడండి ఎంత బాగా చేసుకున్నారో. మన సైడ్ కూడా చేస్తారంటండి, శ్రీకాకుళం అటు సైడ్ వాళ్ళు చేస్తారంట. నాకు మా ఊరు సైడ్ కానీ మా మా అత్త వాళ్ళ ఊర్లో కానీ అమ్మ వాళ్ళ ఊర్లో కానీ ఎవరు చేయంగా నేను చూడలేదు. అత్త వాళ్ళు కూడా అమ్మ వాళ్ళు కూడా చేయరు. మేము కార్తీక మాసము ప్లస్ ఈ శ్రావణ మాసంలో పూజలు చేసుకుంటాం, నాకు అది మాత్రం తెలుసు. మార్గశిర మాసంలో ఎవరు చేస్తారో కొంచెం కామెంట్ చేయండి. అంటే మన సైడ్ ఎవరు చేయరేమో అనుకున్నాను, కాదు ఆ అక్క చెప్పింది మా చెల్లి వాళ్ళు శ్రీకాకుళంలో ఉంటారు, వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం అని. ఇలాగ పాదాలు వేసుకుంటారండి ఖచ్చితంగా, ప్రతి ఇంటికి పాదం వేసుకుంటారు. బాగా చేసుకున్నారు అండి. అంటే ఇవన్నీ నాలాంటి వాళ్ళు చేయాలంటే అసలు ఒక ఏమంటారు, ముగ్గు వేయడానికి ఒక గంట పడుతుంది, ఇండ్లు తుడవడానికి ఒక గంట పడుతుంది, ఇవన్నీ వేయడానికి ఇంకా ఎంత టైం పడుతుందో అనిపిస్తుంది అలాంటి వాళ్ళకి. ఇంక ఈ ముగ్గులన్నీ వేసేసి దేవుణ్ణి ఎంత బాగా డెకరేషన్ చేశారండి. ఆ పువ్వులన్నీ ఎప్పుడు గుచ్చారో అవన్నీ ఎప్పుడు ఏమంటారు దేవుడికి సర్ది పెట్టేశారో అనిపిస్తుంది. ఎంత బాగా చేశారో చూడండి, చూస్తుంటేనే ఎంత ముచ్చటగా అనిపిస్తున్నారో అమ్మవారు దేవుళ్ళు కూడా. అంత టైం ఉండదులేండి, దేవుడికి ఏదో పువ్వులు పెట్టేసామా నమస్కారం చేసుకున్నామా అని ఉంటుంది. ఇన్ని పనులు చేసి ఇంత మళ్ళీ దేవుడిని గదిని సర్దాలంటే దేవుడు పూజ చేసినంత ఈజీ కాదు కదండి. మళ్ళీ అవన్నీ తీసేసి సర్దాలంటే ఇంకెంత టైం పడుతుందో వాళ్ళకి. నాకైతే అదే అనిపించేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే తీసేస్తారు కదా, ఇంకా అవి తీసేయడానికి కూడా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్దేమో. ఇలాంటి పూజలన్నీ కొంచెం తక్కువలేండి నాలెడ్జ్ గురించి, ఏదో కొంచెం ఇంట్లో వరకు చేసుకోవడమా అలాగా ఉంటుందండి. ఇంత ఏమంటారు చేయడం రాదు. ఇంకా మధ్యాహ్నం మా వారు వచ్చేసాక ఇద్దరం కలిసి తినేసామండి. ఈరోజు మా వారు ఏ సినిమా అంటే మూవీ డౌన్లోడ్ చేసుకొని వచ్చారండి. ఇక్కడ నెట్ఫ్లిక్స్లోనో దేంట్లోనో వచ్చిందని చెప్పేసి ఎంత బాగుందో అండి అసలు. నేను చూశాను, అసలు రెండు సార్లు చూసిన మూవీ ఏదైనా ఉందంటే నేను అమరన్ మూవీ అని చెప్తాను. నేను ఒక్కసారి చూడటమే కష్టం అనుకుంటే ఆ సినిమా రెండు సార్లు చూసేసాను. ఇంకా పులగం టమోటా పచ్చడి బెండకాయలు వేసేసి చేశానండి. ఎంత బాగుందో అండి టేస్ట్గా, అసలు ఇద్దరం కుమ్మేసామని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.